హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా మాకైతే 3 డేస్లో కార్తీక మాసం స్టార్ట్ అవుతుందన్నమాట. మీరు అనొచ్చు, ఏందమ్మా కార్తీక మాసం అంతా వెళ్ళిపోతే నువ్వేం స్టార్ట్ అవుతుందని అని అంటారేమో. అవునండి, ఇంతకు ముందుకు కూడా నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను, లాంగ్ వీడియోస్లో చెప్పున్నాను. మా సైడ్ మొత్తం ఫుల్గా తమిళ నెలలే పాటిస్తారండి. 17వ తేదీన అంటే ఇంక 3 డేస్ ఉందన్నమాట. కార్తీక మాసం అయితే ప్రారంభం అవుతుంది. ఫస్ట్ ఫస్ట్ సోమవారం అనమాట మాకు. నెక్స్ట్ అయితే మంచిగా కార్తీక మాసం పూజలు అయితే చేసుకోవాలనుకుంటున్నాను. నేనేమనుకున్నా జరగదండి, అదే నా బాధ. నేను ఏదైనా ముందుగా అనుకున్నానంటే అస్సలు అస్సలు అవదన్నమాట. నా చిన్నప్పటి నుంచి అంతే. నేను ఏదైనా మంచిగా చదవాలి, మంచిగా జాబ్ చేయాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని ముందు ఆలోచన అయితే పెట్టుకోకూడదు. మా అమ్మ చెప్తుంటుంది అనమాట, ఏది ముందు ఆలోచన పెట్టకూడదు, తానంతటా అది జరిగిపోతూ ఉండాలి, అదే లైఫ్ అనేసి మా ఇంట్లో వాళ్ళు కూడా నాకు చెప్తుంటారు, తిడుతుంటారు అనమాట. ఏం చేద్దాం, మనసు ఒప్పదండి. ముందుగానే ప్లాన్లు అయితే వేసుకునేస్తాను నేను. మనం బాగా గుడికి వెళ్ళాలి, మంచిగా పూజలు చేయాలి, దీపాలు పెట్టాలని. అదేంటో నా కోరిక అయితే ఏది నెరవేరడం లేదు.